నారాయణ ఈశ్వరయ్య తండ్రి రాజన్న వివేకన్న ఏం చేస్తావు నాయనా, ఈ బతుకు బతకలేమురా, తట్టుకోలేము. సరే ఇప్పుడు పలాస చూడమని చెప్పినారు. మళ్ళా ఏడ చూస్తావు నైనా, ఎన్నెన్ని చూస్తావు, ఎన్ని నియోజకవర్గాలు 175 చూడాలంటే నన్ను చూసేవాళ్ళు లేడు ఆఖరికి. అది కదా నా బాధ. ఎవరన్నా నన్ను కూడా చూసేవాడు ఉండాలి కదా. సొక్కాయకి గింజి పెడదామంటే లెక్కలేదు, ఏం చేస్తాం, పరిస్థితి అట్టున్నది. సరే ఏదేమైనప్పటికీ కూడా అన్న 175 178 స్థానాలు గెలిచాలా, అన్నీ అధికారంలో ఉండాలని కోరుకుంటాం కాబట్టి. ఏం రే లతీష్ ఎట్టా వచ్చినావా? కాదురా, నువ్వే కదా వాడికి టికెట్ ఇప్పించిందా? ఎవరికి? వాడు పశువుల మంత్రి అని పిలుచుకుంటారు, మనోడేలే సీదిరి అప్పలరాజు నువ్వే కదా టికెట్ ఇప్పించిందిరా, దగ్గర ఉండి నువ్వే కదా విజయసాయి రెడ్డితో అనౌన్స్ చేయించాం ఆ రోజు. అది ఏ హోటల్, అదేది సభ, అది ఏది ఎక్కడా? విజయభవ. విజయభవలో నువ్వే కదా దగ్గరుండి మా ఈడు ముసలోడితో అనౌన్స్ చేపించావు. సరే బాగానే ఉన్నది. ఈడేమో ఆ గాలిలో కొట్టుకొని వచ్చాడు, కొట్టుకొని వచ్చింది బాగానే ఉన్నది కదా. సరే ఈడు బతుకు మళ్ళా ఈ ఉండేటప్పటికి నేపాల్ అలా మొహం ఉన్నా వాడికి మంత్రి పదవి ఇచ్చి మంత్రి పదవి ఇచ్చినాక పలాస నియోజకవర్గంలో కానీ శ్రీకాకుళంలో కానీ ఏ విధంగా మనోడు అవినీతి చేసినాడు రే, ఎంత సంపాదించినాడు రా? అది ఏంది దొంగ కంపెనీలు మాత్రలు తయారు చేయమన్నా అంగుట్టి నా కొడుకులకు మనకేం తెలుసుకునే మాత్రలు తయారు చేసే కంపెనీలు ఎన్ని పెట్టాడు? వైజాగ్లో ఎట్టున్నది ఫ్లాటు చూసావా? ఎట్టొచ్చిన ఆస్తులో ఎన్ని సూదులు వేస్తే 10 రూపాయలు లెక్క వచ్చేది? డాక్టరే కాదన్నంలే, ఎన్ని సూదులు వేస్తే నీకు 10 రూపాయలు లెక్క వచ్చేది? సీదిరి అప్పలరాజు ఆగడాల సమగ్ర నివేదిక అని 46 పేజీలు బుక్ రాశారు పలాసలో. ఎక్కడే మైనింగు, ఎవరిదన్నా ఈ స్థలం బాగా వాడు కనబడిందంటే దొబ్బటము ఇష్ట ప్రకారం చేశా. నువ్వు మంత్రిగా ఉంటివి, మంత్రిగా ఉన్నప్పుడు నీ బడిగా మనుషులు ఎర్రా? మనుషులు ఏమన్నారు వచ్చినారా రాలా? ఆ పక్కన చూసుకుంటే సర్దార్ గౌతులచ్చన్న మనవరాలు వాళ్ళని ఏ విధంగా మాట్లాడినాడు రీడ, ఆడబిడ్డని ఇక్కడ చూడకుండా సఫాయిగా నోటికి వచ్చి అట్ట మాట్లాడినాడు. ఇప్పుడు మాట్లాడినాడు పాప మామ ఏ అంటే కార్యకర్తలతో కలిసి ఏడిసిన రోజులు ఉన్నాయి, ఎందుకు మనకి మాదిరి ఇట్లా రోడ్డు అని చెప్పి. సరే ఇప్పుడు మనోడికి మనుషులు రారు, మనోడు చేసింది అవినీతి అక్రమాలు. మనోడికి ఎవరైతే నాకు తెలుసు అతను చౌదరి, అతని పేరు కూడా ఏదో పేరు బా, ఆయన నాకు పర్సనల్గా ఫోన్ చేసి ఈయన్ని క్యాండిడేట్ని మార్చుకుంటా కన్నా ఉంటే మేము అసలే పని చేయమని సంవత్సరం అప్పుడు 2 ఏళ్ళప్పుడు చెప్పినాడు నాకు. హేమంత్ బాబు ఆయన పేరు ఉండి చెప్తా, నాకు పంపించున్నాడు హేమంత్ చౌదరి అని ఆయన చెప్పాడు నాకు, ఏమని ఈడు గెలిచండి ఈసారి, అసలే గెలిచడు, మీరు టికెట్ కదా ఇచ్చారంటే ఓడిపోతాడు ఖచ్చితంగా, గౌతు శిరీష గెలుస్తుంది ఖచ్చితంగా నేనైతే చెప్పినాడు. ఇప్పుడు మనం ఏం చేద్దాం, మన చేతల్లో ఏం లేదు, మనం చెప్పేది కాడికి చెప్పినాము. ఈడు అవినీతి అక్రమాలు, ఈడు పంజా చేసి పెరిగింటే పెరిగినాడు అంతా కూడా. చెరువులు ఉంటే చెరువులు కూడా కబ్జా చేసి పెరుగుతున్నాడు బా. చెరువులు కబ్జా చేసా గ్రామాల్లో ఎవడైతే మనోడికి అప్పలరాజు ఎవడైతే వాడికి పనిచేశారో వార్డు మెంబర్లు, వైస్ సర్పంచులు కానించి ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు ఏ ఒక్కడు ఈ బడిగా లేరు. ఇప్పుడు లేరు. ఉప సర్పంచులు, సర్పంచ్ ఎవడు లేడు, వార్డు మెంబర్లు కూడా లేదు, మొత్తం tdp లో అయిపోయి జాయిన్ అయిపోయినారు. ఆ రామ్మోహన్ నాయుడు, ఆ ఎర్రన్నాయుడు కొడుకు ఎంపీ పిల్లలు ఉన్నాడు చూడు ఎంపీ, ఆ రామ్మోహన్ నాయుడు ఆ శిరీష ఇద్దరు సమక్షంలో మొత్తం చేరిపోయినారు. ఏంది ఇంక గెలిచేది ఆడ బొక్క? గెలిచేది లేదు, కట్టా లేదు. కట్ట అంటే అర్థం ఇలా ఎంటికలు కట్ట, అది లేదు ఇది లేదు. ఇంక పలాస గురించి మనం అసలే ఆలోచనలే పెట్టుకోమని ఎటన్నా చావండి మనకెందుకు.